Hi friends, this is Shravani. Welcome back to my channel kasepu saradaga. ఈ వీడియోలో మీకు చూపించబోయే రెసిపీ konam pulusu. చేపల పులుసు అంటేనే అందరికీ చాలా ఇష్టం ఉంటుంది కదా, అందులో ఎస్పెషల్గా కోనాం అంటే ఇంకా ఎక్కువగా ఇష్టపడతారు. ఇలాంటి కోనాం పులుసుని చాలా సింపుల్గా అండ్ టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకోవాలంటే స్కిప్ చేయకుండా కంప్లీట్గా ఈ వీడియోని చూడండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. రెసిపీని స్టార్ట్ చేద్దామా? ముందుగా ఒక బౌల్లో చింతపండుని వాటర్ వేసుకుని నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో 3 ఉల్లిపాయలు, 2 టొమాటోల్ని ముక్కల కింద కట్ చేసుకుని తీసుకుని ఫైన్ పేస్ట్ కింద గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. పులుసు కాబట్టి కొంచెం ఎక్కువ ఆయిలే పడుతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం మిక్సీ చేసుకున్న ఆనియన్ టొమాటో పేస్ట్ని అందులో వేసేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో ఒక స్పూన్ వరకు ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ మెంతులు, పావు స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ గసగసాలు, దాల్చిన చెక్క, 5-6 లవంగాలు వేసుకుని వీటిని గ్రైండ్ చేసుకోవాలి పౌడర్ కింద. ఇప్పుడు ఇందులో ఒక వెల్లుల్లిపాయ మొత్తము వేసేసుకోవాలి. కొన్ని అల్లం ముక్కల్ని కూడా వేసుకుని మెత్తని పేస్ట్ కింద గ్రైండ్ చేసుకోవాలి. ఆనియన్ టొమాటో పేస్ట్ ఇంకొంచెం ఫాస్ట్గా ఫ్రై అవ్వడం కోసము టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. ఆనియన్ టొమాటో పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత మనం ఆల్రెడీ మిక్స్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని కూడా ఇందులోనే వేసేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకుని లో ఫ్లేమ్లో పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇవి కొంచెం సేపు ఫ్రై అయిన తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకును కూడా వేసేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ వరకు ఇది కూడా బాగా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో టేస్ట్కి సరిపడా కారం యాడ్ చేసుకోవాలి. నేను 2 స్పూన్స్ వేస్తున్నాను. మీకు ఇంకొంచెం స్పైసీగా కావాలి అనుకుంటే మీరు ఇంకొంచెం ఎక్కువగా కారాన్ని యాడ్ చేసుకోండి. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం చింతపండును నానబెట్టుకున్నాం కదా, చింతపండులోంచి పులుసుని సెపరేట్ చేసుకుని ఆ పులుసుని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఒక గ్లాస్ వరకు వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది మూత పెట్టేసి ఒక 15 మినిట్స్ బాగా మరిగించుకోవాలి. చూడండి ఎంత బాగా మరుగుతుందో. ఇప్పుడు ఇందులో కొంచెం బెల్లం యాడ్ చేసుకోవాలి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా పులుసు బాగా మరిగిన తర్వాత ఇప్పుడే సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోవాలి. వన్స్ మనం చేప ముక్కలు వేసిన తర్వాత అడ్జస్ట్ చేయలేము. ఇలా పులుసు బాగా మరిగిన తర్వాత పసుపు కారం రాసి పెట్టుకున్నాను చేప ముక్కలకి, కోనం చేప ముక్కలు. వీటిని ఒక్కొక్కటిగా పులుసులో వేసేసుకోవాలి. ఒకదాని మీద ఒకటి కాకుండా మొత్తం మనం వెడల్పుగా ఉన్నదాన్ని తీసుకుంటే ప్యాన్ అన్ని ముక్కలు బాగా పెట్టుకోవచ్చు. వన్స్ ముక్కలు వేసిన తర్వాత గరిట పెట్టకుండా ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి.
ఒక 10 నిమిషాలు నుంచి పావు గంట కుక్ అయితే చాలండి. చూడండి ఎంత బాగా కుక్ అయిందో. పులుసు మరీ చిక్కగా ఉన్నా కూడా బాగోదు, అలాంటి పలుచగా ఉన్నా కూడా బాగోదు. ఈ కన్సిస్టెన్సీ ఉండాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే చేపల పులుసు రెడీ అయిపోయినట్టే. ఎప్పుడు కూడా చేపల పులుసుని అప్పటికప్పుడు తినటం కంటే కంప్లీట్గా చల్లారిన తర్వాత కానీ నెక్స్ట్ డే కానీ తింటే చాలా బాగుంటుంది. ఎంతో ఈజీగా చేసుకోవచ్చు. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చుతుందనే అనుకుంటున్నాను. ఈ రెసిపీ మీకు కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో టేస్టీగా ఉండే ఈ చేపల పులుసుని మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చుతుందే అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. కీప్ వాచింగ్ kasepu saradaga.